Rajasthan అజ్మీర్లోని సూఫీ సాధువు మోయినుద్దీన్ చిష్తి దర్గాని శివాలయం మీద నిర్మించారంటూ స్థానిక కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. సెప్టెంబర్లో దాఖలైన పిటిషన్లో ఫిర్యాదుదారుడు ఆ ప్రదేశంలో మళ్లీ శివ పూజలు నిర్వహించుకోవడానికి అనుమతించాలని కోరారు. దానికి స్పందనగా న్యాయస్థానం కేంద్ర ప్రభుత్వం భారత పురావస్తు సర్వేక్షణ సంస్థకు అంటే ఏఎస్ఐకు నోటీసులు జారీ చేసింది. ఆ పిటిషన్పై తమ స్పందన తెలియజేయాలంటూ అజ్మీర్ దర్గా కమిటీకి, మైనారిటీ వ్యవహారాల శాఖకు, ఢిల్లీలోని ఏఎస్ఐ కార్యాలయానికి Ajmer court civil judge Manmohan Chandale నోటీసులు జారీ చేశారని పిటిషనర్ తరపు న్యాయవాది యోగేష్ సిరోజా వెల్లడించారు. హిందూ సేన అనే స్వచ్ఛంద సంస్థ అధ్యక్షుడు విష్ణుగుప్తా ఆ పిటిషన్ను దాఖలు చేశారు. అజ్మీర్ దర్గా నిజానికి సంకటమోచన్ మహాదేవుడి మందిరం అని ప్రకటించాలన్నది మా డిమాండ్ అన్నారు. దర్గాకు ఎటువంటి రిజిస్ట్రేషన్ అయినా ఉంటే దాన్ని రద్దు చేయాలని, ఆ ప్రదేశాన్ని సర్వే చేయించాలన్నారు. హిందువులకు అక్కడ పూజలు చేసుకోవడానికి హక్కులు కల్పించాలని కోరారు ఆయన. పిటిషనర్ తన వాదనకు ఆధారంగా హరవిలాస్ శారదా అనే విశ్రాంత న్యాయమూర్తి 1911లో రాసిన పుస్తకాన్ని ఉటంకించారు. అజ్మీర్ దర్గా చుట్టుపక్కల ఆ చెరువులోనే ఉన్న బులంద్ దర్వాజా మీద కూడా హిందూ దేవీ దేవతల విగ్రహాలు, హిందూ ధర్మానికి చెందిన శిల్పాలు స్పష్టంగా కనిపిస్తున్నాయని తెలియజేశారు. అజ్మీర్ హిస్టారికల్ అండ్ డిస్క్రిప్టివ్ అనే ఆ పుస్తకంలోని వివరాల ప్రకారం శివాలయాన్ని కూల్చి ఆ శిథిలాలతోనే దర్గాన్ని నిర్మించారు. ఆ ప్రదేశం నడి మధ్యలో ఒక జైన్ దేవాలయం కూడా ఉందని పిటిషనర్ చెప్పుకొచ్చారు. సహజంగానే ఆ ప్రకటనలను దర్గా కమిటీ ఖండించింది. దర్గాలు భిన్నత్వంలో ఏకత్వాన్ని, బహుళత్వాన్ని ప్రచారం చేస్తాయని అంజుమాన్ సయ్యద్ జట్గావ్ కార్యదర్శి సయ్యద్ సర్వర్ షిప్తి చెప్పారు. అజ్మీర్ దర్గాకు ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఇండోనేషియా వరకు పలు వివిధ దేశాల్లో లక్షలాది అనునయులు ఉన్నారని వివరించారు. అటువంటి చర్యలు మత సామరస్యానికి, దేశానికి వ్యతిరేకం. ఈ విషయంలో కోర్టు 3 పక్షాలకు నోటీసులు పంపించింది. మేమేం చేయాలో అది చేస్తాం. ఇలా కాశీ, మధుర తదితర ప్రాంతాల్లోని పురావస్తమైన మసీదులను లక్ష్యం చేసుకోవడం మంచి పరిణామం కాదు అని సయ్యద్ సర్వర్ షిప్తి వాదించారు. ఈ కేసు తదుపరి విచారణ డిసెంబర్ 20కి వాయిదా పడింది. అయితే తవ్వుకుంటూ పోతే సనాతన ధర్మం తప్ప ఇంకొకటి ఉండదు. అది అజ్మీర్ దర్గా అయినా, మరో దర్గా అయినా, ఇంకో దర్గా అయినా, కాశీ, వారణాసి, మధుర ఇలా ఎక్కడికి వెళ్ళినా చివరికి బయటపడేది ఏంటి అంటే సనాతన ధర్మం. దీని మీద ఒకప్పుడు దాడి చేసి నిర్మించిన మసీదులే తప్ప, ఆ సనాతన ధర్మాన్ని నాశనం చేయడానికి చేసిన కుట్రలే తప్ప నిజంగా సనాతన ధర్మం కాంది ఈ ప్రపంచంలో కొద్ది భూభాగం కూడా లేదు. అది వాస్తవం. అందుకే ఇక కాశీ, మధుర ఇట్లా తవ్వుకుంటూ పోతే కష్టమైద్దని పాపం ఆయన భయపడ్డానికి, బాధపడ్డానికి కారణం ఏంటంటే వాటికి సంబంధించి పురావస్తు శాఖ సర్వేలు చేస్తే అవన్నీ కూడా సనాతన హిందూ ధర్మానికి సంబంధించినవని చెప్తే ఇక ఒక్క మసీదు కూడా ఉండదు అనే భయం. ఈ మధ్యకాలంలో కట్టిన వాటి గురించి నేను మాట్లాడట్లేదు, పురాణంలో కట్టిన వాటి గురించి చెప్తున్నా. వాటిలో ఎక్కడ తవ్వినా కానీ సనాతన ధర్మానికి సంబంధించిన, హిందూ ధర్మానికి సంబంధించిన ఆనవాళ్ళు బయటపడుతూనే ఉంటాయి. అందుకే ఇలా ఎక్కడైనా పురావస్తు శాఖకు సంబంధించిన సర్వే చెయ్యమని ప్రకటన రాగానే పాపం వీళ్ళ గుండెలు జారి చేతుల్లోకి వచ్చేస్తున్నాయి. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ దయచేసి ఒక్క సబ్స్క్రిప్షన్ ఛానల్కి చాలా చాలా బలాన్ని ఇస్తుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే కంటెంట్ లైక్ చేయండి. లైక్లు ఎన్నైతే అంత వైరల్గా మారుతూ ఉంటుంది వీడియో. మంచి కంటెంట్ నలుగురికి తెలియాల్సిన అవసరం ఉంది అనుకుంటే షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్కి మీ అందరి చేయూత చాలా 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 అవసరం. ఆర్థికంగా మీరు అందించే ప్రతి రూపాయి కూడా ఈ ఛానల్ని ఇంకొంత ముందుకు తీసుకెళ్ళడానికి మాకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇంకా ఆర్థికంగా సెటిల్మెంట్ లేని ఛానల్ కాబట్టి ఇప్పటివరకు సపోర్ట్ చేస్తూ వస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అలానే సపోర్ట్ చేస్తారు అని ఆశిస్తున్నాం. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక అమ్మాయి కలకు చేయూతనందించిన వాళ్ళు అవుతారు. చేస్తారని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.